జిల్లాలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం పెన్నహోబిలంలో వెలసిన శ్రీలక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ముందుగా నృసింహ జయంతి సందర్భంగా తెల్లవారుజాము నుంచే స్వామివారి మూల విరాట్కు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. వివిధ రకాల పూలతో స్వామివారిని అందంగా అలంకరించారు. అనంతరం బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ రోజు ఉదయం స్వామివారు సింహ వాహనంపై విహరించారు. దుష్టజన శిక్షణకు, శిష్టజన రక్షణకు సంకేతం సింహవాహనం. జగన్నాయకుడి అవతారాల్లో నాలుగోది నృసింహ అవతారం. శ్రీదేవి భూదేవి సమేతంగా మాడవీధుల్లో స్వామివారు విహరించారు. సింహవాహనంపై దర్శనమిచ్చిన స్వామివారిని చూసి భక్తులు పులకించిపోయారు. ఈ కార్యక్రమంలో అర్చకులు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అన్నీ అవే ఉండేది. నేను పోయేటప్పుడు నేను తీసుకో, ఫోన్ చేసినప్పుడు నేను ఇస్తా. ఆ డ్రైవర్ పంపించి బాలాజీ సామని చెప్పి ఇచ్చి.